విశాఖ సందర్శకులకు, విశాఖ వాసులకు శుభవార్త. విశాఖ రైల్వే స్టేషన్ కు సమీపంలో అన్ని సౌకర్యాలతో సరసమైన ధరలలో వసతి కోసం 50 డిలక్స్ సూట్స్ రూమ్స్ తో RR రెసిడెన్సీ హోటల్ ప్రారంభమైంది. ఈ RR రెసిడెన్సీ సెల్లార్లో విశాలమైన పార్కింగ్ ఉండటం ఒక ప్రత్యేకతని చెప్పవచ్చు. అలాగే విశాఖలో పేరెన్నికగన్న బిర్యానీ రెస్టారెంట్స్ RR రెసిడెన్సీ చుట్టుపక్కల ఉండడం మరో ప్రత్యేకత. నగరంలోని ఏ ప్రాంతానికి వెళ్లాలన్నా ట్యాక్సీ, బస్సు, ఆటోలు సులభంగా ఇక్కడి నుంచి లభ్యమవుతాయి. సినిమా థియేటర్లు, హాస్పిటల్స్ కూడా RR రెసిడెన్సీకి దగ్గరలోనే ఉండడం మరో ప్రత్యేకత. 24 గంటలు రూమ్ సర్వీస్ బాయ్స్ అందుబాటులో ఉంటారు. అలాగే వైఫై సౌకర్యం కూడా RR రెసిడెన్సీ హోటల్లో కల్పిస్తున్నారు. ముఖ్యంగా నగరవాసుల సౌకర్యార్థం ఈ RR రెసిడెన్సీ మేడపై విశాలమైన ఫంక్షన్ హాలు అందుబాటులో ఉంది. దానికి ఆనుకుని విడిది రూమ్, డైనింగ్ హాలు ఉన్నాయి. పుట్టినరోజు function, half sari function, marriage లేక ఆఫీస్ సమావేశాలకు ఇక్కడ అనుకూలంగా ఉంటుంది. చుట్టూ అద్దాలతో అలంకరించిన ఈ ఫంక్షన్ హాల్ నుంచి చూస్తే విశాల విశాఖ నగరం భవనాలు, విశాఖ పోర్టు, ఎత్తైన డాల్ఫిన్ కొండలు, ఇసుకకొండ వెంకటేశ్వర స్వామి దేవస్థానం, ప్రధాన వీధుల్లో పరుగులు తీసే వాహనాల సరళి చాలా అందంగా కనిపిస్తాయి. మొత్తంగా అటు విశాఖ సందర్శకులకు, ఇటు విశాఖ నగర వాసులకు మంచి అనుకూలమైన లభ్యత RR రెసిడెన్సీ అని చెప్పవచ్చు. కెప్టెన్ రామారావు జంక్షన్ సమీపంలో అల్లిపురంలోని 4 రోడ్ల కూడలిలో గల ఈ RR రెసిడెన్సీని మాజీ మంత్రివర్యులు గుడివాడ అమర్నాథ్ చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వేగంగా ఎదుగుతున్న విశాఖలో ఇటువంటి lodge cum hotel function halls అవసరం ఉందన్నారు. కార్యక్రమంలో RR రెసిడెన్సీ అధినేత షేక్ సలీం, మేనేజింగ్ డైరెక్టర్ అయేషా, MD Suleman, Abdul Khader Jilani, GVMC cooption సభ్యులు MD Sharif, national optical అధినేత రజాక్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు విశాఖపట్నంలో కెప్టెన్ రామారావు జంక్షన్ సమీపంలో ఈ RR రెసిడెన్సీ అనేటువంటి ఈ హోటల్ని, ఒక లాడ్జ్ని ప్రారంభించడం జరిగింది. రైల్వే స్టేషన్కి అత్యంత సమీపంలో, ముఖ్యంగా జగదాంబ జంక్షన్ అలాగే డాబా గార్డెన్స్ ఈ పరిసర ప్రాంతాలు వ్యాపార రీత్యా అత్యంత ఎక్కువ లావాదేవీలు జరిగేటువంటి ప్రాంతం. అలాగే రైల్వే స్టేషన్స్ కూడా అత్యంత సమీపంలో ఉండేటువంటి ప్రాంతం. ముఖ్యంగా విమెన్ ఎంటర్ప్రెన్యూర్స్ ఆయిషా గారు అలాగే సులేమాన్ గారు వారు కలిసి ఈరోజు దాదాపు 50 రూములతో ఈ హోటల్ ని ప్రారంభించడం, అలాగే ఒక బ్యాంక్వెట్ హాల్ కూడా ఉందని చెప్పి వారు చెప్పడం జరిగింది. సో తద్వారా విమెన్ ఎంటర్ప్రీనర్స్ ని ప్రోత్సహించేటువంటి దాంట్లో వారు ఆహ్వానించిన వెంటనే తప్పకుండా వస్తామని చెప్పి రావడం, మరి ఈ రోజు ప్రారంభోత్సవం చేయడం, వారికి మంచి జరగాలని, హోటల్ బాగా రన్ అవ్వాలని, ఫెసిలిటీస్ కస్టమర్స్ కి గెస్ట్లకి అందరు కూడా మంచి ఫెసిలిటీస్ ఇవ్వాలని, తప్పకుండా ఈ ప్రాంతంలో ఇప్పటి నుంచే కాదు దాదాపు 4-5 దశాబ్దాలుగా ఈ ప్రాంతం వ్యాపార రీత్యా చాలా ఎక్కువ లావాదేవీలు జరిగేటువంటి ప్రాంతం. ఈ ఆటోమొబైల్ ఇండస్ట్రీ కానీ లేకపోతే మిగిలినటువంటి ఈ చుట్టుపక్కల పరిసర మూడు జిల్లాల నుంచి కూడా ప్రజలు వచ్చి అనేక వ్యాపారరీత్యా వ్యాపారాలు చేసుకునేటువంటి ప్రాంతం కాబట్టి అందరికీ సౌకర్యంగా ఉండేటువంటి మంచి జంక్షన్ లో ఈ రోజు హోటల్ ప్రారంభించడం జరిగింది. వారికి మంచి జరగాలని, విమెన్ ఎంటర్ప్రైనర్ గా తనకు కూడా మంచి భవిష్యత్తు ఉండాలని చెప్పి హృదయపూర్వకంగా దేవుణ్ణి ప్రార్థిస్తూ ఆల్ the best wishes వాళ్ళకి తెలియజేస్తా ఉన్నా. Thank you.
నమస్తే అండి. RR రెసిడెన్సీని ఈరోజు కెప్టెన్ రామారావు జంక్షన్ లో గుడివాడ అమర్నాథ్ గారి చేత ప్రారంభించడం జరిగింది. ఇక్కడ అందరికీ అన్ని విధాలుగా తక్కువ ధరల్లో అందరికీ అందుబాటులో ఉండేటట్టుగా ధరల్ని ఉంచడం జరిగింది. సూట్ రూమ్స్ మరియు లగ్జరీ రూమ్స్, ఎగ్జిక్యూటివ్ రూమ్స్ ఇక్కడ అందుబాటులో ఉంచారు. అలాగే కాకుండా ఫంక్షన్లు అవి చేసుకోవడానికి ఫంక్షన్ హాల్ కూడా అవైలబుల్ గా ఉంది. ఇక్కడ అన్ని రకాల ఫంక్షన్స్ జరుపుకోవచ్చు. తక్కువ ధరల్లోనే అందరూ కూడా వినియోగించుకున్నట్టుగా తక్కువ ధరల్ని పెట్టారు.
बड़ी खुशी हुई कि हमारे जनाब AK Jilani साहब ने इस RR residency का आज इफ्तिताह रखा है। हमारी तमाम उलमा की दुआ ये है कि अल्लाह तबारक ताला इनके इस कारोबार में दिन दुनी रात चौगुनी तरक्की और वसअत अता फरमाए और रब कदीर से दुआ है कि अल्लाह तबारक ताला इनकी कमाई में, रिज़्क में, रोज़ी में बरकत अता फरमाए और जो इन्होंने ये काम शुरू किया है, अल्लाह तबारक ताला इसमें खूब खूब खैर बरकत का नुज़ूल फरमाए। अस्सलाम वालेकुम।
वालेकुम रहमतुल्लाहि ताला वबरकातुहू। माशाअल्लाह, आज 31 अगस्त 2025 को रुमैज़ा रेजिडेंसी की ओपनिंग में आने का सुनहरा मौका मिला। बड़ी खुशी हुई कि इसके जो मालिक हैं जनाब AK Jilani साहब ने बहुत ही शानदार और कंफर्ट होटल का आज ओपनिंग करवाया है। परवरदिगार आलम की बारगाह में दुआ है कि मौला तबारक व तआला इनको हर मोड़ पर कामयाबी नसीब अता फरमाए और इन्हें खूब तरक्की दे और नज़र बद से अल्लाह तबारक व तआला इनकी हिफाजत अता फरमाए।
సంతోషం అవ్వాలా? ఆ సింహాద్రప్పన్న సాయం అవ్వాలా? ఆ బాబుల పేరు రావాలా? ఇలా అంతా పొడి చేస్తారా? సంతోషం అవ్వాలమ్మా. వాళ్ళు చెయ్యట్టు సెకండ్ సెకండ్. మా ఐసాకి గారి పేరు రావాలి. అది అక్క చూడు, అక్క చూడు, సెకండ్ సెకండ్. అది మా ఐసాకి పేరు తోడు బత్త కొంటారా? తోడు బత్త కొనుక్కుంటావా అమ్మ? కొనుక్కుంటాదంట అక్క. యాళ్ళు చేతుకోనట్టు మళ్ళీ నువ్వు అలా అక్కయ్య గారి పేరు రావాలా? మా అక్కయ్య గారు వస్తువులు హాయిగా ఉండాలా? మా ఐసాక్ పేరు మీద మనకి ఇచ్చిందో తౌడు బత్తాకి, తౌడు బత్తాకి రాకిచ్చింది. సంతోషంగా వాళ్ళకి అనుకున్న వ్యాపారాలు దేవుడు చల్లగా చూడాలా. మా ఐసాకి పేరు అంటే మా ఐసాకి పేరు రావాలా? వాళ్ళకి అనుకున్న పని దేవుడు అప్పని చల్లగా చూడాలి. అనుకున్న పని అవి పెట్టుబడుతున్నాం చల్లగా చూసి. అడిగెట్టు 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 అడిగెట్టు.
Kadali Islamic News Guide ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ప్రోత్సహించాలని మనవి.